హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. మా అమ్మ వ్యాపారం వెళ్ళింది. వెళ్ళినప్పుడు అలవరగడ్డలు అమ్ముతున్నారంట, అక్కడ తీసుకొచ్చిందండి ఒక అరకిలో దాకా. అవి ఎలా ఉడకబెట్టుకోవాలో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఈ మట్టి మట్టిగా ఉంటాయి కదా, ఫస్ట్ కాసేపు నానబెట్టేసుకొనేసి బాగా కడుక్కునేయాల. బాగా రుద్ది కడుక్కునేస్తే మట్టి అంత శుభ్రంగా వచ్చేస్తుంది. నేను కాసేపు నీళ్ళలో వేసి పెట్టానండి, అందుకే బాగా వస్తుంది, లేకపోతే రాదు, మట్టి మట్టిగానే ఉంటుంది. మా ఇంట్లో బాగా తింటామండి అలవరగడ్డ, ఆలవరగడ్డ కానీ గనిసగడ్డ కానీ అవి కొంచెం గడ్డ గడ్డలు బాగానే తింటాం ఇంట్లో, అందుకని తీసుకొచ్చింది. ఇవి చిన్న చిన్న ముక్కలకు కోసుకుందాము మెత్తంగా. ఇంతంత వేసేస్తే ఉడకటానికి కష్టంగా ఉంటుంది, సరిగా ఉడకదు. ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకకుండా అట్టుంటుంది అనమాట. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. దీనికి ఏమి అంటే అంటారు కదా వాయువు అలాంటివి అంటారు కదా పెద్దోళ్ళు, ఆలవరగడ్డకి ఏం కాదంటండి, ఎవరైనా తినొచ్చు. శుభ్రం కడిగి పెట్టేసుకోవాలా. ఇది పక్కన పెట్టుకునేసి ఇడ్లీ గిన్నె తీసుకోవాలండి. ఇడ్లీ గిన్నె తీసుకొని అడుగు గిన్నె కింద ఉంటుంది కదా, లాస్ట్ గిన్నె తీసుకోవాలా. తీసుకున్నాక ఇందులో రెండు చెంబులు నీళ్ళు పోసుకోవాలా. రెండు చెంబులు నీళ్ళు పోసుకున్నాక ఈ కింద గిన్నె పెట్టేసుకొని దీనిపైన ఇవి పెట్టుకోవాలన్నమాట ఆలవరగడ్డలు. ఎప్పుడు కూడా అండి ఆలవరగడ్డ కానీ గనిసగడ్డ కానీ నీళ్ళల్లో అస్సలు ఉడకబెట్టకూడదు, ఇట్ట ఆవిరికే ఉడకబెట్టుకోవాలా, అప్పుడే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. పొయ్యి వెలిగించుకొని ఇడ్లీ గిన్నె పెట్టేసుకుందాము. ఇది కనీసం ఒక అరగంట పడుతుందండి ఉడకడానికి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకొని ఉడికిందో లేదని, ఉడకపోతే మళ్ళా కాసేపు పొయ్యి మీద పెట్టుకోవాలా. ఇది అరగంట సేపు ఉడకాలి ఆవిరికి. మూత తీసి చూద్దామండి మధ్యలో.
బాగా ఉడికిపోవచ్చాయి. ఇంకాసేపు ఉండిద్దామండి. ఈ ఆవిరికి చూడండి నీళ్ళు కూడా పైకి వచ్చేసినాయి. ఈ ఆవిరికే ఉడికితే బాగుంటుంది అన్నమాట. కొంచెంసేపు ఉండిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయాయి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. తినేమైనా పొయ్యి ఆపేసుకుందాము. ఇవి పక్కన తీసి పెట్టుకుందాం. ఇలా పెట్టేసుకొని ఒకటి ఒకటి తీసి ఈ గిన్నెలో ఆరబెట్టుకునేద్దాం. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇట్లా ఆవిరి కుడి ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. నీళ్ళల్లో ఉడకబెట్టుకుంటే అసలు బాగుండదు, గట్టిగా అయిపోతాయి. తిని చూద్దాము ఎట్లున్నాయో.
మా ఇంట్లో మా ఆయన మంచిగా ఉంటాడమ్మా. ఆయన మాట పైన పోతాడు.
ఇవి ఉడికే లోపల నేనైతే రెడీ అయిపోయాను. మా ఆయన సినిమా తీసుకెళ్తున్నాడు ఈరోజు. మీరు కూడా ఎక్కడన్నా అమ్మినప్పుడు తెచ్చుకొని ఉడకబెట్టుకొని తినండి, ఇలాగా బాగుంటాయి. పెద్దోళ్ళు తినొచ్చు, ముసలి వాళ్ళు తినొచ్చు, పిల్లకాయలు పెట్టొచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదేనండి. కాళ్ళు గీళ్ళు పట్టుకుపోవడం, వాయువు అవన్నీ ఏమి ఉండదు. తినొచ్చు, అందరు తినొచ్చు, ఇబ్బంది లేకుండా. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.